పర్సెంటేజ్ ప్రసన్నేనా మాట్లాడింది ప్రతి ఒక్కటి ఎక్కడ అతను చేయబడితే ఒక కాంట్రాక్ట్ లో చేయబెడితే ఒక రియల్ ఎస్టేట్ లో చేయబడితే ఒక ఇళ్ల స్థలాల దగ్గర మట్టి చేయబెడితే నువ్వు ఎక్కడ చేయబెడితే అక్కడ అవినీతి అతను పీజీ చేసింది అవినీతిలో నేను నీతి నిజాయితీలో పీజీ చేశాను అవును నేను రాజకీయ అజ్ఞాన్నే ఎందుకంటే నాకు రాజకీయం తెలీదు రాజకీయం అంటే అరవై అడుగులు గుంతలు తవ్వి గ్రావలు ఎత్తేసి దాంట్లో ఇద్దరు పిల్లలు పడి చనిపోయిన దానికి కారణమైన ఒక ఎమ్మెల్యే అంత జ్ఞానం నాకు లేదు కాబట్టి నేను రాజకీయ అజ్ఞాన్ని ఇసక విపరీతంగా తవ్వి ఒక నలుగురు ఐదుగురు నాయకుల్ని పెట్టుకొని మొత్తం కోవూరు కాన్స్టిట్యసీని అంతా ధ్వంసం చేసి ఈరోజు ఆ నాయకులందరూ నా దగ్గర ఉన్నారంటే మేము కార్యకర్తల్ని నాయకుల్ని అత్యంత గౌరవించి నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాం అదే కార్యకర్తలు నిన్ను సాకలేక నా దగ్గరకు వస్తున్నారు నీకు అప్పులు ఇవ్వలేక నా దగ్గరకు వస్తున్నారు కాబట్టి ఈ పర్సంటేజ్ ప్రసన్న మాట్లాడిన దాని గురించి మీరు అడగడము నేను మాట్లాడడం కూడా వేస్టే కాబట్టి వదిలేండి తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు బెంగళూరులో పిహెచ్డీ చేశావు హైదరాబాద్ లో పిహెచ్డీ చేశావు మెడ్రాస్ లో పిహెచ్డీ చేశావు చివరకు మాగుంట లేకుండా అర్థం చేసుకోండి చాలా పెద్ద పెద్దది అగ్రహి వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకుని అతను ఎందుకు చేసుకున్నాడు ఇవన్న అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని ముక్కు బతులు అమ్మాయిని ఆయన ఇచ్చి పెళ్లి చేసి ఈ బోరు బాగా విడిపోయాడు ఎవరు ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు కాశీలో గుజరాత్ సోరత్ లో గొప్పతనం చెప్పుకుంటున్నా అవి కూడా వదిలిపెట్టలేదు ఘనత ఎవరు చేయలే తల్లి నీ చరిత్ర ప్రసాద్ రెడ్డి గారు అడిగారు ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోక ముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చంద్ర ప్రసాద్ రెడ్డి గారు ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు ఆ మొహం అంతా ఇంట్లో అతన్ని నారా ఎంసూర్ పెట్టున్నట్టుంది అతనికి అర్థమైపోయింది ఎందుకు వచ్చింది కర్మరాజిని అనవసరంగా గుర్తించుకున్నాడు ప్రభాకర్ రెడ్డి అతను బాగలేడు నేనైతే ప్రభాకర్ రెడ్డి ఒకటే చెప్తున్నా ప్రభాకర్ అన్నా నువ్వు నిద్రలో అన్నా సతమతం బయట ఎక్కడ దగ్గర నిన్ను లేవేస్తా జాగ్రత్తగా ఉంది ఆ రాజులు నిద్రపోయేటప్పుడు ఈ దగ్గర వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి నువ్వు మంచి అని చెప్పి నెల్లూరు జిల్లా అనుకుంటున్నారు నీకు మంచి తెలివితే ఉన్నాయని అనుకుంటున్నారు ఆ చేతుల్లో చిక్కుక ప్రభాకర్ రెడ్డి ఇప్పటికైనా చాలా జాగ్రత్తగా ఉండాలి